ఎందుకంటే ఆయన భగవంతుడు అన్న విషయం కూడా ఆవిడకి తెలుసు అంటూ ఇక్కడ తెలియజేశారు. ఇప్పుడు ఈ మణిజా గారి గురించి రజనీ గారు అలాగే లక్ష్మి గారు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ఇద్దరికి
జై బాబా
జై బాబా.
జై బాబా.
అండి.
జై బాబా అండి. అందరికీ జై బాబా అండి. మనందరికీ తెలిసిన సోదరి మణిజ గురించి కొన్ని మనకి తెలియని విషయాలు, అద్భుత విషయాలు సోదరి గారైన శ్రీ లక్ష్మి గారి ద్వారా, శ్రీమతి లక్ష్మి గారి ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా మణిజ గురించి అంటే ఆవిడ ఆ పాత్ర ఎలా నిర్వహించారు అన్న విషయాన్ని కొంచెం ఒక 2 నిమిషాల్లో మాట్లాడేసి నేను లక్ష్మి గారి దగ్గరికి వస్తాను. ఆవిడ మణిజ అంటేనే ఒక అద్భుత హాస్య శీలి. ఎందుకంటే చిన్న చిన్న విషయాల నుండి కూడా చాలా లోతైన నిజాలు వెలికి తీస్తూ ఆకర్షణీయంగా మనకి వివరించి చెప్పడం, పెద్ద పెద్ద విషయాలను కూడా చాలా తేలికగా హాస్యాస్పదంగా చెప్పడం అన్నది ఆమెకు వెనతో పెట్టిన విద్య. అది కాకుండా అతి సామాన్యమైన విషయాన్ని కూడా అసామాన్యమైనదిగా వివరించి చెప్పే ఆమె చెప్పే తీరు మెచ్చుకోక తప్పదు అని రాస్తారు. అంటే ఆమె హాస్యశీలు కూడా. అంతేకాకుండా మాటలలో చేతలలో చిలిపితనం తొంగి చూసేది ఒక జోక్ గాని హాస్యం గాని ఆమె చెప్తుంటేట ఆ చెప్పే తీరు, ఆమె హావభావాలు, నటన అందరినీ కూడా కడుపుబ్బా నవ్విస్తాయి. ఆవిడ ఆ జీవకళ ఉట్టి పడుతుంది ఆవిడ చెప్తున్నప్పుడు అంటారు. కాబట్టి ఆవిడ సాన్నిధ్యంలో ఉంటే కూడా ఆవిడ మనసు ఎంత నిష్కలమైనదో కూడా మనం ఇట్టే పసిగట్టగలం. ఆ కబుర్లు, ఆ కథలు ఆవిడ చెప్తుంటే, అంటే బాబా జీవితంలో ఆవిడికి చెప్తున్నప్పుడు, ఆ విషయాలు చెప్తున్నప్పుడు దానిలోని మాధుర్యం కూడా మనం అనుభవించడమే కాకుండా బాబా భౌతిక సన్నిధానంలోకి తీసుకెళ్లిపోతారు ఆవిడ అని చెప్పి రాశారు ఒక అద్భుతమైన ప్రేమికురాలు శ్రీలతా విష్ణురావు గారు. మరి ఇంకా ఆవిడ గురించిన కొన్ని కొన్ని చాలా అద్భుతమైన విషయాలు కాకినాడ స్కైప్ లో చెప్తున్నారండి ఆవిడ. అందులో మనకి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని విషయాలు నేను లక్ష్మి గారిని అడుగుతాను, అది మీకు ఆవిడ తెలియజేస్తారు. జై బాబా అండి లక్ష్మి గారు.
జై బాబా.
ఇప్పుడు బాబాతో మణిజ అని మనం చెప్పుకుంటున్నాం. అంటే చిన్నప్పటి నుండి, కళ్ళు తెరిచినప్పటి నుంచి నేను బాబానే చూశాను అంటున్నారు కనుక ఆ చిన్ననాటి జ్ఞాపకాల్లో ఏమైనా కొన్ని మాకు షేర్ చేస్తారా?
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబాకి జై. ఈ రోజు బాబా కృపా కటాక్షంతో మణిజ గురించి అంటే రోజు మనం జాయిస్ పాత్ కాకినాడ స్కైప్ లో చదువుకుంటున్నాము. దాంట్లో విషయాలే నేను చెప్పగలను. ఎందుకంటే మొత్తం అన్ని విషయాలు హెదర్ నాడిల్ దాంట్లో పొందుపరిచారు. అయితే చిన్ననాటి సంఘటనలు అంటే నిజానికి దైవీ మానవుని సోదరిగా ఆవిడ తన పాత్ర నిర్వహించడానికై ఆయన సహోదరిగా, అంటే ఆయన తల్లి అయినటువంటి షిరీన్ మాయి గర్భంలో చిట్ట చివరి కుమార్తెగా జన్మించింది. అందులో అందరూ మగపిల్లలు, ఈవిడ ఆడపిల్ల కావడంతో అందరూ కూడా ఎంతో ఆనందంగా ఆమెను ఆహ్వానించారు. చిన్నప్పటి నుండి కూడా బాబా ఆయన ఊయలలు ఊపేవారట. ఫస్ట్ మొట్టమొదట ఆయన ఆవిడ పుట్టగానే బయటికి వచ్చి నర్స్ చెప్పగానే ఆయన లోపలికి వెళ్ళి, అప్పటికే బాబా ఈ ఉపాసని మహారాజ్ దగ్గర నుంచి వస్తూ పోతూ ఉండేవాడు. అప్పటి నుండి కూడా అప్పుడు లోపలికి వెళ్ళి వెంటనే ఇంకా పురిటికందును స్నానం కూడా చేయించకుండా ఎత్తుకుని ముద్దాడతారు. అప్పుడు తల్లి గోల పెట్టినా కూడా ఆయన పట్టించుకోరనమాట. అంటే ఈమె నాకు చెందిన బిడ్డ అని ఆ సమయంలోనే తెలియజేశారు. తర్వాత ఆవిడ చిన్నతనం నుండి కూడా ఎలాగ నీకు భగవంతుడని తెలుసు అని, బాబా నీకు భగవంతుడని తెలుసు అని ఎవరో అడిగితే మణిజా చెప్తుంది, నాకు చిన్నతనంలోని ఎవ్వరూ చెప్పలేదు, కానీ నాకు నేను పుట్టి పుట్టగానే చూడడమే ఆయన్ను చూశాను కాబట్టి ఆయన భగవంతుడని నాకు సహజంగానే నాకు అర్థమైంది. కాబట్టి నేను ఎవ్వరు దేని విషయ అంటే ఏ విధంగానూ నేను ఏమీ తెలుసుకునే అవకాశము కలగలేదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు నాకు అని చెప్పేది. అలా చిన్ననాటి నుండి ఆమె అంటే ఆయన ఆవిడ ఉయ్యాలలో ఊపేవారట బాబా. ఊపుతూ ఒకసారి చెప్పారట, నువ్వు చాలా ఈ పాప అదృష్టవంతురాలు అని. ఈ మాట షిరీన్ మాయి చెప్తూ ఉండేది ఆవిడ మణి చిన్నప్పుడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ ఏమన్నారో చెప్పు, మళ్ళీ బాబా ఏమన్నారో చెప్పు అంటూ పదే పదే అడిగేదిట. ఇంకా విసుగొచ్చి షిరీన్ మాయి అందిట ఒకసారి, నువ్వు నీకేమమ్మా, నువ్వు ఆయన చెప్పినట్టు నువ్వు అదృష్టవంతురాలివే, ఎటొచ్చి పోయేది నేనే, నేనే దురదృష్టవంతురాలిని, మిమ్మల్ని అందరినీ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని పంపించేస్తున్నాను ఆయన దగ్గరికి అంటూ, నువ్వు అదృష్టవంతురాలివే, నేనే దురదృష్టవంతురాలిని అంటూ ఆవిడ చెప్పిందట. అలా చిన్నతనం నుండి బాబా దగ్గరికి వెళ్ళాలి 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 అంటూ ఎంతో తపన పడిపోయేది. ప్రతిసారి ఉత్తరాలు రాస్తూ ఉండేది. అంత చిన్న వయసులో కార్డు లేకపోయినా కార్డు ఎవరి చేతనా తెప్పించుకునో, లేకపోతే అమ్మకి తెలియకుండా ఫ్రెండ్ ఇంట్లో కూర్చునో ఉత్తరాలు రాసేదట బాబాకి. అందులో ముఖ్యంగా మౌనం గురించి మనం చెప్పుకోవాలి. బాబా ఆ సమయంలోనే మౌనం ఉన్నారు. ఆ తర్వాత మౌనం విరమిస్తానని ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఎప్పుడు చెప్తూ ఉంటే ప్రేమికులు కానీ మండలి వారు కానీ అలాగా బాబా అంటూ నమ్మేవారు. కానీ ఒకసారి మణికి చెప్పారట, ఏమని అంటే, అదేంటి నేను నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మౌనం విరమిస్తాను అని. ఆవిడ వెళ్ళిపోయింది. కానీ మధ్యలో రావడానికి వీల్లేదు. బాబా ఎప్పుడు ఆదేశం ఇస్తే, అంటే ముఖ్యంగా స్కూలుకి సెలవులు ఇచ్చినప్పుడు మాత్రమే వెళ్ళాలి. అది బాబా ఆదేశం. అదైనా ఎవరితోటైనా వెళ్ళాలి, ఒక్కతే రావడానికి లేదు. ఇలా చెప్పేవారు, ఇలా ఆదేశించారు. కాబట్టి అప్పుడు ఒకసారి ఉత్తరంలో రాస్తుంది, బాబా నువ్వు మౌనం విరమిస్తానని చెప్తున్నావుట, కానీ నేను నీ దగ్గరికి పిలిపించుకున్న తర్వాతే మౌనం విరమిస్తానని నాకు మాట ఇచ్చావు, కాబట్టి నన్నేనా పిలిపించుకో, లేదా నీ మౌన విరమణైనా వాయిదా వెయ్యి అని ఉత్తరం రాసిందిట. అంటే అంత చిన్న వయసులోనే బాబా పట్ల ఎంత శ్రద్ధ, భక్తి, ప్రేమ ఎన్ని ఉండాలో అంత చిన్న వయసులోనే, అంటే ఉగ్గుపాలతోనే ఆవిడ పుణికిపుచ్చుకుందా అన్నట్లుగా ఆవిడ క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి ఆ సౌశీల్యం అనేది బయటపడుతూ ఉంటుంది. అలాగే బాబా దగ్గర నుండే ఆధ్యాత్మిక పాఠాలు కూడా మరీ చిన్న వయసు నుండే నేర్చుకుంది. 3 అంటే మూడేళ్ల వయసులో బాబా మంజులీమింలో ఉండగా బాబా దగ్గరికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేసే టైంలో 4వ పుట్టినరోజుకి నాకు 3 చక్రాల సైకిల్ కావాలందిట. అలాగే అన్నారట. అలాగే అంటే మాటిస్తున్నావు కదా, తప్పకుండా నాకు పంపిస్తావు కదా అని అడిగితే కోడి మీద ఒట్టు అన్నారట. సరే ఇంటికి వచ్చేస్తుంది, 4వ పుట్టినరోజు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది కూడా, కానీ ఈవిడికి సైకిల్ రాలేదు. అప్పుడు మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడుగుతుంది, నువ్వేమో నాకు సైకిల్ పంపిస్తా అన్నావు, అంటే నా మీద ప్రేమ లేదన్న మాట నీకు, లేకపోతే మర్చిపోయావా? ఇలా తన సందేహాలన్నీ చెప్పినప్పుడు బాబా ఏం చెయ్యమంటావు, నేను పంపిద్దామనే అనుకున్నాను, కానీ కోడి మీద ఒట్టు పెట్టాను కదా, కోడి చచ్చిపోయింది, నేనేం చెయ్యను అని. అంటే చూడండి, ఆవిడ సంతృప్తి పడిపోయింది. అంత చిన్నపిల్ల బాబా ఆన్సర్తో సంతృప్తి పడిందిట. అంటే బాబా దగ్గర ఇంకా మళ్ళీ ఎన్నడూ చిన్న కోరికలు పిచ్చి కోరికలు కోరలేదట. అంటే 4 సంవత్సరాల వయసు నుండి ఆవిడకు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పడం మొదలుపెట్టారు. అలాగే మణిజా తర్వాత తన ఫ్రెండ్ పెడుతుంది టోకా ఆశ్రమానికి. అప్పుడు బాబా, నేను ఇంక చాలా ఆనందంగా ఉన్నాను, ఈ క్షణంలో నీకేమిస్తాను, నీకు ఏదైనా అడిగితే ఇచ్చేస్తాను అని చెప్పి ఇద్దరిని అడిగారు. ఆవిడ మీనా మామూలుగా సహజమైనటువంటి ఆడపిల్ల ధోరణిలో నాకు వైభవంగా పెళ్లి జరగాలంటే ఓకే గ్రాంటెడ్ అని చెప్తారు. మరి ఈ మణిని కూడా చాలా ఆలోచిస్తుంది. ఏమిటి ఈ ఫెయిరీ స్టోరీస్ ఉంటాయి, దేవదూతలు వచ్చి నీకు ఏదో వరమిస్తాననే స్టోరీస్. అలా కాదే, దేవాది దేవుడు ఎదురుగుండా ఉన్నాడు అని ఆవిడ ఆలోచిస్తూ ఆలోచిస్తూ చెప్పు ఇప్పుడే ఈ క్షణంలో నువ్వు ఏది కోరితే అది ఇస్తాను అన్నప్పుడు ఆవిడ అయితే నీ ఎల్లప్పుడూ నీతోనే ఉండాలి అనేది కోరింది. ఎల్లప్పుడూ అనేది తను తాను ప్రశంసించుకునేదట. ఎల్లప్పుడూ అనే మాటను వాడి నేను ఒక మంచి నా తెలివితేటలతో వాడి ఎప్పుడూ బాబా దగ్గర ఉండేలా వరం పొందాను. అలాగే అయింది నా చిన్నతనము. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఆధ్యాత్మిక పాఠాలు మనకి మీకందరికీ తెలుసు, మనందరికీ తెలిసినటువంటి విషయాలు ఉన్నాయి. బాబా దగ్గరికి ఒకసారి వెళ్ళినప్పుడు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. నువ్వు కూడా ఎగరేస్తావంటే ఓ అలాగే అని పట్టుకుంటుంది. పట్టుకుని ఆ గాలికి ఈ పాప ఎగిరిపోతూ ఉంటుంట, అంత గాలి వేస్తూ ఉంటుంది, దాన్ని పట్టుకోలేకపోతుంది, ఓ పక్కన లాగేస్తూ ఉంటుంది దారం. తీరా చూస్తే బాబా చేతిలో ఉంటుంది ఆ దారం. అంటే నేను నేను అనుకునేది ఆయనే ఆడిస్తున్నాడు మనల్ని. నేను నేను చేస్తున్నాను ఈ పని అని అనుకుంటాం మనము, కానీ వెనక వల్ల ఉండి చేసేది ఆయన మాత్రమే. ఇలా నేను చిన్నతనం నుండి ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకున్నాను అని కోకొల్లలుగా ఉన్నాయి ఆ జాయిస్ పాత్లో మొత్తం. ఈ ఏమంటారు చిన్న చిన్న బాల్యంలో ఎన్ని నేర్చుకుందో ఆవిడ ఆయన దగ్గర నుండి, ఇంకెప్పుడు ఎలాంటి కోరికలు కోరకుండా, అంటే కోరిక ఒక చేత్తోటి ఒక చేత్తో బాబాని పట్టుకుంటే కుదరదు, ఇదేనా వదిలేయాలి అదేనా వదిలేయాలి అని చెప్తుంది. అంటే బాబాని దృఢంగా రెండు చేతులతో ఎలా పట్టుకోవాలో ఆవిడ చిన్నతనంలోనే, అంటే ఆ చిన్నతనంలో విషయాలు మనం ఒకసారి చదివితే మనకి అది ఆదర్శంగా ఉంటుంది. ఎలా పట్టుకుంది, అలా మనం కూడా బాబా నేను రెండు చేతులతో ఆయన కొంగు పట్టుకోవాలని. ఇలా బాల్యంలో విషయాలు చాలా ఉన్నాయండి. సరే, సమయాభావం దృష్టిలో పెట్టుకుని మనం వేరే ప్రశ్నకు వెళ్దాము. ఇంకేమన్నా మీకు ఐడియా ఉంటే అడగండి. జై బాబా.
జై బాబా గారు. చాలా చక్కటి విషయాలు. నిజంగానే అవి వింటుంటే మనం కూడా ఇంత అద్భుతంగా భగవంతుని పట్టుకోవచ్చా, తేలిక అనిపిస్తుంది, కానీ ఇది చాలా కష్టసాధ్యంగా కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చాలా అద్భుతమైన విషయాలు మీరు మాకు షేర్ చేసినందుకు ధన్యవాదాలు. జై మెహర్ బాబా. ఇక రెండవ ప్రశ్న ఏంటంటే, ఆవిడ 82 ఫ్యామిలీ లెటర్స్ రాశారు కదా, అసలు ఈ ఫ్యామిలీ లెటర్స్ ఉద్దేశం ఏంటి? ఎందుకు వాళ్లతో అలా ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగించారు? అందులో ఏమైనా విషయాలు?
అది 82 ఫ్యామిలీ లెటర్స్ ఆవిడ రాశారు. రాయడం ఎప్పుడు మొదలు పెట్టారో ఒకసారి మనం ఒకసారి తెలుసుకోవాలి. ఏంటంటే 1952వ సంవత్సరంలో బాబా అమెరికా పర్యటనలో ఉండగా మెహ్రా, మణి, గోహెర్ వీళ్ళందరూ ఉన్నారు. మండలి వాళ్ళు, స్త్రీ మండలి వారితో వెళ్ళారు. అక్కడ 52లో బాబా మెర్టిల్ బీచ్ నుండి కాలిఫోర్నియా వెళ్ళే దారిలో యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత వెనక్కి వచ్చేస్తారు బాబా, ఆ క్యాన్సిల్ చేసుకుని అక్కడికి వెళ్ళలేదు. ఇంకా వెనక్కి వచ్చేసేసి అదే ముందర ప్రేగ్ హాస్పిటల్లో జాయిన్ అవుతారు. అక్కడ డాక్టర్లు వీళ్ళు వాళ్ళు అందరూ కూడా మణి బాధపడిపోతూ ఉంటుంది. నాకు తగలకుండా ఎందుకు చేశారు బాబా, బాబాకి బాగా తగిలాయి, మెహ్రా బాగా బాధపడుతోంది, నన్ను మాత్రమే ఎందుకు వదిలేశారు బాధ లేకుండా అని చాలా బాధపడిందిట. మెంటల్ గా వర్రీ అయిపోయిందిట, చిక్కిపోయిందిట. బాబా తిట్టిపోసారు ఆవిడ్ని, ఎందుకు ఇలా అయిపోయావని. ఏం లేదు బాబా బానే ఉన్నాను అంటే టానిక్లు అవి ఇమ్మంటారు డాంకిన్ని. ఆ సమయంలో ఎందుకు అప్పుడు మళ్ళీ అనుకుందిట, ఓ నాకు దెబ్బలు తగలకపోవడం వల్ల వీళ్ళిద్దరికీ సేవ చేయగలుగుతున్నాను కదా అని కొంచెం సంతృప్తి పడింది. ఏదైనా సరే వాళ్ళిద్దరు బాధపడేటప్పుడు మాత్రం తను బాధపడేది. సరే హాస్పిటల్లో డాక్టరు, డాక్టర్ వైఫ్, వాళ్ళ పిల్లలతో మణి వెళ్ళిపోయి ఆడుకునేది ఖాళీ ఉన్న సమయంలో. వీళ్ళిద్దరూ అంటే మెహరా అలాగే బాబా విశ్రాంతి తీసుకునే సమయంలో ఆవిడ వెళ్ళి ఆడుకునేది. అలా వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెంచుకుంది. దానివల్ల నర్సులతోటి మాట్లాడేది, డాక్టర్ తోటి మాట్లాడేది. డాక్టర్ వైఫ్ కూడా ఎంతో సానుభూతి చూపించేది వీళ్ళ పట్ల. ఇలా వీళ్ళని డిశ్చార్జ్ చేసి వీళ్ళు వెళ్ళిపోయే సమయంలో మణితోటి ఆవిడ అందట, మణి నువ్వు వెళ్ళాక మెహ్రా ఆరోగ్యం ఎలా ఉందో నాకు కొంచెం తెలియజేస్తుండు అని చెప్పిందిట. ఎందుకంటే తలకి తగిలిన మూలంగా, నిజానికి తలకి తగిలితే మనకి తెలుసు అందరికీ ఎలాంటి మార్పులు వస్తాయో అంటే బ్రెయిన్ లో, దానివల్ల ఎంతో తలనొప్పి రావచ్చుట అని చెప్పిందనమాట. సరే అలాగే అని చెప్పి మణి వెళ్ళిపోయాక అక్కడ బాబా అంటే ఇండియా వచ్చేసిన తర్వాత వీళ్ళకి ఉత్తరాలు రాయడం మొదలుపెట్టింది. ఎందుకు వీళ్ళ విషయాలు, బాబా ఇలా ఉన్నారు, మెహరా ఇలా ఉంది, కొంచెం తగ్గుతోంది కానీ ఇంకా ఇలా ఉంది, ఇలాంటివన్నీ రాసేది. తర్వాత అంతేకాకుండా ఈవిడ మెర్టిల్ బీచ్ లో కూడా <clears throat> Elizabeth Patterson అలాగే నోరినా మ్యాచ్ బెల్లి ఇలా మిగిలిన వాళ్ళందరితో కూడా స్నేహం చేస్తుంది. మరి స్నేహం చేశాక వెళ్ళాక ఉత్తరాల ద్వారానే కదా వాళ్ళ స్నేహం <clears throat> పరిపూర్ణమవుతుంది. అలా వాళ్ళతోటి స్నేహం కోసం ఉత్తరాలు రాయడం ప్రారంభించింది. కానీ బాబా తర్వాత 56 లో యాక్సిడెంట్ అయిన తర్వాత పూర్తిగా ఆవిడకి పర్మిషన్ ఇచ్చారు, అనేక ఉత్తరాలు రాయమనమని. ప్రతి విషయాన్ని మెహెరాబాద్ మండలి హాల్లో జరిగిన విషయాలు, బాబా ఏం చేశారు, ఎందుకంటే బాబా ఇంకా అప్పటి నుండి మస్తు టూర్కి వెళ్ళటం లేదు, ప్రజా దర్శనాలు ఇవ్వటం లేదు, ఏకాంతవాసంలోనే ఉంటున్నారు. ఆయనకి విపరీతమైనటువంటి రెండవ యాక్సిడెంట్ కారణంగా మరింత ఆరోగ్యం దిగజారిపోతోంది. ప్రతి విషయము ముఖ్యంగా విదేశీయులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు, అయ్యో మనం ఒక్కసారి బాబా దర్శనానికి వెళ్తే బావుణ్ణు అని. కానీ ఇక్కడ పిలిచే పరిస్థితి లేదు. 62లో వీళ్ళందరినీ పిలిచి ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్కి పిలిచారు. అందువలన వీళ్ళు బాబా వాళ్ళందరికీ అన్ని విషయాలు రాయమని ఆయనే చెప్తూ ఉండేవారట. రాసిన విషయం అంతా కూడా బాబాకి వివరించేది, అంటే చదివి వినిపించేది. చదివి వినిపించినప్పుడు బాబా కొన్ని విషయాల్ని ఇది రాయొద్దు అని డిలీట్ చేయమనేవారట, తీసేసేది. మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేయమని చెప్పేవారట. అలా బాబా ఇలా చెప్పారు, అలా చెప్పారు, ఈ మండలి హాల్ అంటే మెహరాజాద్లో వాతావరణం ఇలా ఉంది, మేము పూనాలో ఉన్నాము, పూనాలో వాతావరణం ఇలా ఉంది అని ప్రతి విషయము వాళ్ళకి తెలియపరిచేది. తెలియబరుస్తూ బాబా చెప్పే చిన్న చిన్న సందేశాలు లేకపోతే సర్క్యులర్స్ ఇవన్నీ కూడా వాటితో పాటు పంపించేది. అప్పుడు నిజానికి వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందపడిపోయి కిట్టి మొదలైన వాళ్ళు, మణి నువ్వు కేవలం ఉత్తరాలు మాత్రమే రాయటం లేదు మాకు, దానికి మించినటువంటి మహోపకారం చేస్తున్నావు. బాబాని వదిలి ఉండలేక మేము ఇక్కడ అంతా కూడా తపిస్తున్నాం, ఆయన దర్శనం ఎప్పుడు కలుగుతుందా అని. అలాంటిది నీ ఉత్తరాల ద్వారా మేము మెహరాజాదులో ఉన్న భావన మాకు కలుగుతోంది, కాబట్టి నువ్వు ఎంతో ఉపకారం చేస్తున్నావు, నువ్వు కేవలం ఉత్తరాలు మాత్రమే రాయటం లేదు అంటూ బాబా శరీరం వదిలిపెట్టే ముందు వరకు ఆవిడ ఈ ఫ్యామిలీ లెటర్స్ ని రాసింది. తర్వాత కూడా కొన్ని ఉత్తరాలు వచ్చాయి. అది ఆ నేపథ్యము, ఆవిడ పర్పస్, తర్వాత ముఖ్యంగా బాబా యొక్క విషయాలన్నీ కూడా విదేశీయులకు చెప్పడము, ఆ తర్వాత మనందరికీ ఇప్పుడు ముఖ్యంగా మనం ఇప్పుడు ఆ ఫ్యామిలీ లెటర్స్ చదివేటప్పుడు ఇప్పుడు మనకి ఆనాటి వాతావరణం ఎలా ఉంది, ఆనాడు వాళ్ళ నిత్య జీవితంలో ఎలాగా ఈ స్త్రీ మండలి వారు, పురుష మండలి వారు బాబాకు ఎలా సేవ చేశారు, చివరి సంవత్సరాల్లో 60 దశకంలో ఎలా సేవ చేశారు, ఇలాంటి విషయాలు కూడా మనకి ఈ ఫ్యామిలీ లెటర్స్ ద్వారా తెలుస్తాయి. జై బాబా అండి. ఇంకా పెడుతూ ఉంటే ఇంకా అలాగా చాలా టైం పడుతుంది. జై బాబా.
జై బాబా అండి లక్ష్మి గారు. నిజంగా ఫ్యామిలీ లెటర్స్ అంటే ప్రేమికులకి బాబాకి ఆవిడ వారధి అయ్యారు అనిపించచ్చు కదా.
ఆ! అవును. అవునవును.
వారధి ఏర్పాటు చేశారు అంటే లింకప్, అందుకే వాళ్ళు అంత అనుభూతిని పొందారు.
హ్మ్.
మనం కూడా ఇప్పుడు చదువుతుంటే మనం అందులోకి వెళ్ళిపోతాం, ఆ మెహరాజాద్ వాతావరణంలోకి, బాబా సన్నిధానంలోకి.
అవును.
చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు.
ఆ!
మరి టైం ఉంది కనుక ఇంకొక ప్రశ్న, అది మీరు తగ్గించి చెప్పినా సరే, ఎలా అయినా సరే, అంటే మణిజా చిన్నతనంలో జరిగిన అడ్వెంచర్, అంటే చిన్నతనం కానీ అడ్వెంచర్, మెమరబుల్ అడ్వెంచర్ ఏదైనా ఉందా?
హ్మ్. ఆ! ఆ! అది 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 ఏమంటారంటే బాబా నాకు కరెక్ట్‌గా గుర్తు రావట్లేదు. 30లో 30, 35, 34 సంథింగ్ నాకు ఆ డేట్ గుర్తులే. 1930లోనే 30 దశకంలో జరిగిన సంఘటన ఇది. బాబా ఏమన్నారు అంటే వీళ్ళందరూ కూడా అన్నారు. వీళ్ళందరూ కూడా సారీ, స్త్రీ మండలి వారందరూ కూడా ఎప్పుడు ఏకాంతవాసంలోనే ఉంటారు. మనందరికీ తెలుసు. మెహరాబాద్ కొండ మీద ఏకాంతవాసంలో ఉన్నారు. అందరూ కూడా. ముఖ్యంగా మెహరాని అంటిపెట్టుకుని మణి, ఖుర్షెద్ వీళ్ళిద్దరిని జాగ్రత్తగా చూసుకోమనేవారు. మెహరాని వదిలి వెళ్ళొద్దనేవారు. వీళ్ళిద్దరూ ఎక్కడ వెడితే ఆవిడ బాత్రూమ్కి వెళ్ళినా బయట కూర్చుని సితార వాయించేది మణి. వంటింట్లోకి వెడితే వంటింట్లోకి వెళ్ళేవారు. ఇలా ఆవిడతోటి అలా అందరూ కూడా ఏకాంతవాసంలోనే ఉండేవారు. ఆ సమయంలో బాబా ఒక్కసారిగా వచ్చి, నేను ఇక్కడి నుంచి మనం అందరం కూడా మైసూర్ వెడుతున్నాము అన్నారు. మైసూర్ వెడుతున్నాము అంటే వీళ్ళందరికీ కొంచెం ఆనందం కలిగింది. అంటే బయట ప్రపంచంతో కొంచెం బాగుంటుంది, బయట ప్రపంచం చూస్తామన్నమాట అని అనుకున్నారు. కానీ బాబా చేసిన పని ఏమిటి, ఏకాంతంలోనే ఉంచారు. ఏకాంతంగానే కూడా తీసుకువెళ్ళారట. మనం అనుకుంటాం ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే ఏకాంతం అనేది ఉండదు. కానీ బాబా ఆశ్రమం నుంచి బయటికి వచ్చి అహ్మద్ నగర్ లో ట్రైన్ ఎక్కడానికి కూడా వాళ్ళు ఏకాంతాన్ని ఏర్పాటు చేశారు. ఏకాంతంగా ఉండేలాగే బాబా ఏర్పాట్లు చేశారు. ఇటు అటు చూడొద్దని, ఎవరి వైపు చూడొద్దని, తర్వాత ట్రైన్ ఎక్కేటప్పుడు ఎంతో జాగ్రత్తలు తీసుకున్నారు. మొత్తానికి ఎలాగైతేనే మైసూర్ వెళ్ళారు. మైసూర్లో కూడా ఇంకా వీళ్ళు రాకుండా ముందే అక్కడ చుట్టూ దళ్ళు కట్టించి, వెదురు తడికలతోటి దడి కట్టించి అక్కడ కూడా వీళ్ళని ఏకాంతవాసంగానే ఉంచారు. ఆశ్చర్యపోయారు వీళ్ళు. సరే, వాళ్ళకి అలవాటైపోయింది కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. బాబా ఉన్నారు, మిగిలిన ప్రపంచంతో వాళ్ళకి సంబంధమే లేదు. అలా ఉండగా మైసూరు వెళ్ళిన తర్వాత కొద్ది రోజుల్లోనే మణిని పిలిచి చెప్పారు, నువ్వు ఇక్కడ ఒక మిషనరీ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలి, తర్వాత అక్కడ చికిత్స అల్ట్రా వైలెట్ చికిత్స చేయించుకోవాలి అన్నారు.
అలాగే బాబా అంది. అలాగే బాబా నాకు బాగుంది, బాగోలేదు అలా ఏమనలేదు. అలాగే బాబా అంది. ఒక డొక్కు కారు ఏర్పాటు చేశారట బాబా. అది దడ దడ దడలాడుతూ ఉండేది. ఆ డొక్కు కారులోనే హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు వాళ్ళు అల్ట్రా వైలెట్ రేస్ చికిత్స చేయడం మొదలుపెట్టారు. చేస్తూ ఉంటే సాధారణంగా ఇందాక రజనీ చెప్పినట్లుగా ఆవిడ స్నేహశీలి. ఎక్కడ ఎవరితో ఉన్నా సరే నలుగురు కనపడితే చాలు. ఇప్పుడు బాబా ప్రేమికులు కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో ఎంతరో ఎన్నో అనుభూతులు ఉన్నాయి ఆవిడతోటి. అలా ఎవరైనా సరే కనపడితే చాలా స్నేహంగా మాట్లాడి వాళ్ళతోటి వాళ్ళ గురించి చెప్పి వాళ్ళ గురించి అడిగి తెలుసుకుని ఇవన్నీ చేసేది. అలా ఈ హాస్పిటల్ వాళ్ళ హాస్పిటల్లో నర్సులతో స్నేహం చేసింది. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కువగా మాట్లాడేది, తర్వాత ఎక్కువ మందితోటి కలిసేది, ఎక్కువగా కలివిడిగా ఉండేది. కాబట్టి అందరితోటి స్నేహం చేసింది. స్నేహం చేసినప్పుడు బాబా కొన్నాళ్ళ తర్వాత నేను 4 రోజులు మస్తు టూర్ మీద ఊటీ పెడుతున్నాను, కాబట్టి ఈ 4 రోజులు నువ్వు హాస్పిటల్కి వెళ్ళకూడదు, కానీ నువ్వు హాస్పిటల్కి ఇప్పుడు వెళ్ళి డాక్టర్లతో కూడా మాట్లాడి, నర్సులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో ఊటీ వెడుతున్నాను నేను అంటూ నువ్వే చెప్పి ఊటీ నుండి ఏం కావాలో తెలుసుకోమని చెప్పారు. అదేంటది, నర్సులతోటైతే బానే స్నేహం చేసింది, డాక్టర్లతో ఎలా స్నేహం చేస్తుంది అని ఇంక సరే బాబా ఆదేశం. డాక్టర్లతోటి కూడా మరి ఏం మాట్లాడుతుంది, గుడ్ మార్నింగ్ అనడము, లేకపోతే ఈ తోట బాగుందండము, ఈ మిషనరీ హాస్పిటల్ చాలా అందంగా ఉందనడం, ఏదో అలా వాళ్ళతో మాటలు కలిపి వాళ్ళతో కూడా స్నేహం చేసి మొత్తానికి ఎలాగైతేనే బాబా ఆదేశం ప్రకారం ఊటీ వెడుతున్నానని చెప్పి ఊటీ నుండి మీకేం కావాలో చెప్పమనమని వాళ్ళని ఫోర్స్ చేసింది. మొదట్లో మాట్లాడిన వెంటనే వాళ్ళు ఏమీ అడగలేరు కదా, కానీ అలా కాదు ఇలా కాదు అంటూ స్నేహంగా మాట్లాడుతూ తన చాకచక్యమంతా ఉపయోగించి మాటల్లో వాళ్ళని మభ్యపెడుతూ మొత్తానికి వాళ్ళకి ఏది కావాలో అడిగింది. అలా ముగ్గురో నలుగురో చెప్పారు. సంతోషంగా బాబాకు వచ్చి చెప్పింది. సరే నేను ఊటీ పెడుతున్నాను, వచ్చే వరకు నువ్వు హాస్పిటల్కి కూడా వెళ్ళకూడదు అన్నారు. వెళ్ళలేదు. వచ్చింది, సారీ బాబా వచ్చారు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు తెచ్చిచ్చారు. ఈవిడ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మణి అప్పుడే ఆ ఊటీ నుంచి వచ్చినట్లు వాళ్ళందరికీ వాళ్ళకి కావాల్సినవి ఇచ్చినట్లు యాక్ట్ చేసింది. అయిపోయింది. తర్వాత ఇంటికి వచ్చేసింది. ఆ తర్వాత 2-3 రోజులకి ఆవిడకి అనుకోకుండా ఒక చెవులోంచి పెద్ద శబ్దం వినపడిందిట. శబ్దం వినపడ్డము, చెవులోంచి బయటకు బడబడా రక్తం కారడం కూడా అయిపోతుంది. ఇది తెల్లవారుజామున. కొంతసేపు ఓర్చుకుంది, ఎవరితోటి ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత లాభం లేదని ఆ నొప్పి భరించలేక తన తోటి వాళ్ళని మెహరా లేకపోతే నాజా వీళ్ళందరినీ లేపింది. లేపేటప్పటికి వాళ్ళందరూ హడలిపోయారు. ఈవిడ రక్తసిక్తమైనటువంటి ఆ పక్కంతా తడిసిపోయింది రక్తంతోటి. ఈ అప్పుడు బాబాకి తెలియజేశారు. తెలియజేస్తే బాబా వచ్చి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు. హాస్పిటల్ నిజంగా అది డొక్కు కారులోనే వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళగానే ఆ రోజు ఆదివారం, ఎవ్వరూ లేరు, డాక్టర్లకు సెలవులు. ఒక నర్సు వచ్చి, డ్యూటీలో ఉన్న నర్సు వచ్చి కారులో చూసి ఓ మణి అంటూ అరిచేసి అందరికీ ఇన్ఫార్మ్ చేసింది. అప్పుడు డాక్టర్లేమిటి నర్సులేమిటి అందరూ పరుగు పరుగున రావడం, ఆవిడికి వెంటనే మహారాజా అంటే మైసూర్ మహారాజుకి చేసినటువంటి డాక్టర్ ఈవిడికి రమ్మనమనడం, ఈవిడికి అటెండ్ అవ్వడము, పెద్ద ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ చేయడము జరిగిపోయింది. ఆపరేషన్ అయిన తర్వాత నిజానికి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆపరేషను ఇలాంటి ఆపరేషను చాలా తక్కువ రేర్ కేసుల్లోనే జరుగుతాయట. మెహరా తండ్రి కూడా ఇదే ఆపరేషన్ వల్ల చనిపోవడం జరిగింది. కానీ ఈమెకు చెవుడు కూడా రావచ్చుట. ఇలాంటి ఆపరేషన్ వల్ల చెవులు కూడా వినిపించకపోవడం కూడా అవుతుందిట. కానీ లక్కీగా అలాంటివి ఏం జరగలేదు. ఇక్కడ ఏం జరిగింది, హాస్పిటల్లో మణి అలాగే నాజా వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు, ఆమె కోసం వస్తున్నారు, అన్ని చేస్తున్నారు, బాబా కూడా వస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళందరికీ కనపడింది ఏమిటి, వీళ్ళు అతి బీదరికంగా కనిపించేవారు. వీళ్ళ దుస్తులు, వీళ్ళ విరిగిపోయిన కాఫీ కప్పులు అవన్నీ చూసి. కానీ బాబాని చూస్తే మాత్రము వీళ్ళు సామాన్యులు కారు అనుకున్నారు. బాబా పేరు చెప్పడానికి వీల్లేదు. మణి యొక్క అన్నయ్య అని చెప్పారు తప్ప ఎవ్వరు ఏం చెప్పలేదు. అయినా సరే బాబాలో ఉండేటటువంటి దివ్యత్వం వాళ్ళని ఆకర్షించి వాళ్ళు బాబా దగ్గరికి రావడము, బాబా తోటే ఉండాలని ఆకాంక్షించడము, బాబా ఉన్నప్పుడు, బాబా మణి గదిలో ఉన్నప్పుడు ఆ చుట్టూ తిరగడము, మా నర్సులందరూ కూడా అలాగే చేసేవారట. ఒక నర్సు అక్కడ చిన్నపిల్లల వార్డు ఉంది. ఆ పుట్టినటువంటి పిల్లల్ని ఎందుకు ఆవిడికి అనిపించిందో మనకు తెలియదు, కానీ పుట్టిన పిల్లలందరినీ తీసుకొచ్చి బాబా చేతిలో పెట్టేదట. అలా రోజుకి ముగ్గురో నలుగురో ఎంతమంది పుడితే అంతమంది పిల్లల్ని బాబా ఒడిలో పెట్టుకోవడము, బాబా అంటే ఒడిలో పెట్టి కామ్గా నుంచునేదట. బాబా కూడా ఆ చంటి పిల్లని ఒడిలో పెట్టుకుని అంటే మూగ సంభాషణ, అంటే మామూలుగా చిన్న పిల్లల్ని మనం ఎలాగా పొత్తిళ్లల్లో మనం అదుముకుంటాము, అలా బాబా వాళ్ళతో వాళ్ళని కేసి చిరునవ్వు నవ్వుతూ చూసి మళ్ళా ఆ బిడ్డను ఆ నర్సుకి ఇచ్చేసేవారట. అలా తీసుకెళ్ళిపోయేది. అంటే ఆ తర్వాత మణి ట్రీట్మెంట్ అయిపోయింది.
వెంటనే బాబా నాకు ఇక్కడ తలనొప్పిగా ఉంది, మైసూర్ అంటే చాలా తలనొప్పిగా అనిపిస్తోంది, ఇక్కడ మాయా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది, అందులో ఇక్కడ ఛాందసులు ఎక్కువగా ఉన్నారు, నా పనికి అడ్డంగా ఉన్నారు, కాబట్టి ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాం అంటూ వెంటనే మైసూర్ నుంచి మెహరాబాద్కి వచ్చేసారు. మెహరాబాద్లో మళ్ళీ ఏకాంతవాసంలో మళ్ళీ మా ఏకాంతవాసంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ జరిగిన విషయం ఏమిటి అంటే ఇక్కడ మనకు కనిపించేది ఆయన యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం, విశ్వకార్యము మనం అర్థం చేసుకోలేము. కానీ పైకి బాహ్యంగా కనిపించేది ఏమిటి అంటే మణిని అహ్మద్ నగర్లో అంటే మణికి రాబోయే ఆపద ఆయనకి తెలుసు. అహ్మద్ నగర్లో ఇలాంటి ఫెసిలిటీ ఉండదు. ఎప్పుడైతే అంటే ఆవిడకి అతి ప్రమాదకరమైనటువంటి ప్రమాదం జరగబోయేటటువంటి సన్నివేశం ఇది. ఇలాంటి చోట మా నర్సులు అలాగే డాక్టర్లు ఆమె పట్ల శ్రద్ధ, స్నేహము డెవలప్ చేసుకుంటే ఈవిడ సరైనటువంటి వైద్యం జరుగుతుందని ఉద్దేశంతో వచ్చారు అని మనకు అనిపిస్తుంది. మరి ఆయన చేసినటువంటి మరి చూడండి, చిన్న పిల్లల్ని పొత్తిళ్లలో బాబా చేతికి అందించినప్పుడు ఆ పిల్లలందరూ కూడా ఇప్పుడు ఎలాంటి బాబా ప్రేమికులు అయ్యారో మనకు తెలియదు. వాళ్ళ ద్వారా ఎలాంటి పని చేయించుకున్నారో కూడా మనకు తెలియదు. సారీ, టైం అయిపోయింది. జై బాబా అండి. సారీ, జై బాబా. సార్ టైం చూసుకోండి.
అందరికీ జై బాబా.
జై బాబా. జై బాబా అండి. జై బాబా. మా అందరి తరపున రజనీ గారు మా యొక్క సంశయాలని ఆవిడ ప్రశ్నల రూపంలో ఆవిడ అడగడము, మీరు మా సంశయాలను తీర్చినందుకు, ఆ మణిజా గారి పుట్టినరోజు సందర్భంగా ఆవిడ గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు. జై బాబాలండి ఇద్దరికీను. జై బాబా. జై బాబా. చక్కటి విషయాలను తెలియజేశారు ఇద్దరు కూడాను. జై బాబా. ఇప్పుడు 7 అయిపోయింది. ప్రేయర్ చేయవలసిందిగా.